ఒక చిన్ని మాట చెప్పనా? సముద్రంలో, ఇంత పెద్ద సముద్రంలో చిన్న రాయి వేస్తే ఏమన్నా మనకు కనపడుతుందా? ఏమన్నా మన దృష్టికి కనిపిస్తుందా చెప్పండి? అలాగే విమర్శించే వాళ్ళు ఎంతగా విమర్శిస్తున్నా సరే, ఎంతగా మీ మనసు నొప్పిస్తున్నా సరే, మీరు ఏమీ పట్టించుకోకుండా అలా ముందుకు వెళ్తూ ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. విజయము ఖచ్చితంగా మీ ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. కాస్త సహనము, ఓర్పు అనేది ఉండాలి. ఆ ఓర్పును పెంచుకుంటే ఎవరు ఓర్పు పడతారో, ఎవరు ప్రతిదానికి సమాధానం చెప్పరో వారు విశేష భూషణములు కలిగిన వారు. అంటే ప్రతిదానికి ఏడవడము, ప్రతిదానికి స్పందించడం మానేసేయాలి. ప్రతిదానికి చిన్న చిన్న వాటి గురించి ఆలోచించడం మానేసేయాలి. ఎవరైతే ఓర్పు, ఎవరైతే విశేషంగా అంటే ఇక నిరంకుశంగా అంటే అలా ప్రయత్నిస్తూ ఉంటారో అప్పుడు భగవంతుడు కూడా వారి ప్రయత్నానికి మెచ్చి గొప్ప స్థాయిలో ఉంచుతాడు. వీటన్నిటికీ మనకు ఆధ్యాత్మిక చింతన, ధర్మము, దానము అన్ని కూడా కలిసి రావాలి. ఒక గురువు గనక సహాయం చేయగలిగితే మనము ముందుకు వెళ్ళటానికి సులువుగా మార్గం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సముద్రము ఎంత పెద్దగా ఉన్నా మన నీళ్లు తాగటానికి పనికిరావు. అలాగే చెడ్డ వాళ్ళు ఎన్ని విమర్శించినా వారంతా కూడా మంచి చేయటానికి పనికిరారు. మంచి నీళ్లు చూడండి, కొన్నే ఉంటాయి గుంటల్లో, కానీ అవే మన దాహాన్ని తీరుస్తూ ఉంటాయి. మన మిత్రులు ఎంత చిన్న స్థాయిలో ఉన్నా వాళ్ళే మనకు సహాయం చేస్తూ ఉంటారు. పెద్ద స్థాయిలో ఉండి మనకు సహాయం చేయనటువంటి మనకు మిత్రులు, అటువంటి మిత్రులు మనకు అవసరం లేదు. చిన్ని చిన్ని స్థాయిలో ఉండి మనకు అంత సహాయం చేస్తూ ఉంటారు. అటువంటి స్నేహితుల్ని ఎంచుకోండి. చాలా చక్కగా మీ పనులన్నీ సజావుగా అవుతూ ఉంటాయి. ఏ విధంగా అయితే సముద్రంలో రాళ్ళు అవి కనపడతాయా చెప్పండి, చిన్న చిన్నవి. అలాగే మీ జీవితంలో ఎన్ని విమర్శలు వచ్చినా వీళ్ళకి బహుశా నా ప్రత్యేకత తెలియదా ఏంటి అని చెప్పి అలా చిన్న చిరునవ్వు నవ్వి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. ఒకరోజు విజయకేతనం ఎగురుతూ ఉంటుంది. అరే వీళ్ళనా మనం విమర్శించింది అని సిగ్గుపడేలాగా మరి అలా వెళ్తూ ఉండండి. శత్రువులు సిగ్గుపడేలాగా ప్రవర్తించాలి. అంటే మీలో అన్ని మంచి సుగుణాలు ఉంటే తర్వాత తర్వాత కొన్ని రోజులకు మారిపోతూ ఉంటారు, మంచి మార్గం వైపు వెళ్తూ ఉంటారు. ఇదండి చిన్న సూచిక.